Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జగన్ గోరంట్ల దెబ్బకి పోలీసులు బలి. విషయం ఏంటి అంటే, Gorantla Madhav మాజీ ఎంపీ కదా, ఆయన మొన్న చేసిన ఘనకార్యం మామూలుగా కాదు, మీడియా మొత్తం కూడా దద్దరిల్లిపోయింది. గతంలో ఏ మాజీ పోలీస్ అధికారి కూడా చేయని విధంగా ఆయన వ్యవహరించిన తీరు. ప్రధానంగా ఏదైతే chebrolu kiran అతను మాట్లాడిన మాటలకు గాను ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేయటం, ఆయన్ని మంగళగిరి నుంచి ఎస్పీ కార్యాలయం, గుంటూరులో ఎస్పీ కార్యాలయం తరలించే సమయంలో Gorantla Madhav అత్యుత్సాహాన్ని ప్రదర్శించాడు కదా, ఓవర్ యాక్షను. ఏంటి అంటే ఎక్కడికక్కడ ఆ పోలీసు వాహనాన్ని అడ్డుకోవడం, పైగా ఆ chebrolu kiran పైన దాడికి కూడా ప్రయత్నించడం, ఇలా పలు సందర్భాల్లో చోటు చేసుకుంది. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారు. అసలు చేబ్రోలు కిరణ్ని తీసుకెళ్తున్న సంగతి, ఆ రూటు అదంతా కూడా మరి గోరంట్ల మాధవ్కి ఎవరు చెప్పారు ఏంటి అని నేను కనుక ఒకసారి లోతుగా పరిశీలిస్తే ఇప్పుడు బయటపడింది అది. సో కొంతమంది పోలీసు అధికారులే ఈ రకంగా గోరంట్ల మాధవ్కి సమాచారం అందించారు అని చెప్పేసి. సో ఎక్కడికక్కడ ఎటు వెళుతున్నారు, రూట్ ఏంటి, ఎక్కడున్నాము, ఏ సమయంలో ఎక్కడ ఉంటాము ఏంటి అని ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ సమాచారాన్ని చేరవేశారంట. సో దానికి అనుగుణంగానే గోరంట్ల మాధవ్ హీరోయిజాన్ని ప్రదర్శించడానికి అక్కడికి వెళ్ళారు. వెళ్ళడమే కాదు, కొంతమంది పోలీసు అధికారుల పట్ల కూడా దురుసుగా వ్యవహరించారు. సో ఈ క్రమంలోనే ఒక పోలీస్ అధికారి కూడా ఆయన చెంప మీద కొట్టాడు అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. సర్లే, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనే విషయం అనేది మాత్రం బయటికి రాలా. అయితే ఇక్కడ ఇప్పుడు సుమారుగా 11 మంది పోలీసులు సస్పెండ్ అవ్వడం జరిగింది. అందులో ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు ఏఎస్ఐలు, ఒక హెడ్ కానిస్టేబుల్, అందరితో సహా, అంటే మిగతా వాళ్ళు కానిస్టేబుల్, అంటే 5 కానిస్టేబుల్, మొత్తం 6 కానిస్టేబుళ్ళు, ఇద్దరు ఏఎస్ఐలు, ఇద్దరు ఎస్ఐలు, ఒక సిఐ, 11 మంది సస్పెండ్ అయ్యారట. ఈ సస్పెండ్ అవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే వీళ్ళకి సమాచారం అందించడం ఒకటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? సో ఏదైతే గోరంట్ల మాధవ్ని మరి స్టేషన్ నుంచి తీసుకొచ్చేసి ముందుగా వైద్యశాలకు తీసుకువెళ్ళి మెడికల్ టెస్టులన్నీ నిర్వహించాలి కదా. సో ఈ క్రమంలో జీజీహెచ్కి తీసుకెళ్లారు కోర్టుకు హాజరుపరిచే ముందు. సో అక్కడ కూడా ఒక ఫోన్ కాల్ చేశాడట గోరంట్ల మాధవ్. ఆ ఫోన్ కాల్ చేయడానికి కూడా ఒక పోలీసు అధికారి సహకరించారట. మరి ఆ ఫోన్ కాల్ ఎవరికి చేశారు? ఇది పెద్ద ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారికి చేశారా, లేకపోతే ఇంకెవరికైనా చేశారా? సో ఇక్కడ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి చేశారా అంటే ఎందుకు చేయాలి అని అంటే, ఏదైతే భారతీరెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలపైన స్పందించటం. Gorantla Madhav తప్ప ఏ ఒక్కరు కూడా ఇంత దారుణంగా ఇంత ఘాటుగా స్పందించాల. సో ఈ ఘాటుగా స్పందించేసరికి కొంత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్లాంటి బాగా ఎంటర్టైన్ చేస్తారట కదా. ఎందుకంటే అతని ట్రాక్ రికార్డు కనుక మనం చెక్ చేసినట్లయితే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి పైన ఇంటిపైన దాడికి వెళ్ళిన తర్వాతే కదా ఆయనకు మంత్రి పదవి వచ్చింది. సో ఇట్లాంటి కొంచెం హింసాత్మకమైనదో లేకపోతే విద్వేషపూరితమైనదో లేకపోతే దారుణమైన దాడులు ఇట్లాంటి వాటన్నిటిని పరిగణలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పేసి Gorantla Madhav కూడా భావించారో ఏమో తెలియదు. కానీ తనని తాను కొంచెం ఎక్కువ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఎన్నికల్లో కూడా టికెట్ ఇవ్వలేదు కదా. సో ఖచ్చితంగా నేను నీకు నమ్మిన బంటులాగా ఉంటాను, నీకు విశ్వాస పాత్రుల్లాగా ఉంటాను అని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. సో దాని గురించే ఇవన్నీ కూడా అంటే ఈ వ్యవహరించిన తీరంతా కూడా అది దాన్ని నిదర్శన పట్టేలాగా ఉంది అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేశారా, ఇంకా ఎవరికైనా కాల్ చేశారా? సో కాల్ చేస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాసనకు సంబంధించిన అధికారులు ఇంకా ఆ వాసన పోలేదు పోలేదు పోలేదని కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ 10 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు కదా. దానికి ప్రత్యక్ష నిదర్శనంగానే ఈ యొక్క పోలీసులు సస్పెన్షన్. ఎందుకంటే మనం గతంలో చూసాం, నందిగం సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, ఆ తర్వాత బోరుగడ్డ అనిల్ అసలు వైసీపీకే సంబంధం లేదు అని అంటున్నా కానీ బోరుగడ్డ అనిల్ని ట్రీట్ చేసిన విధానం, ఆయనకి లోపల చక్కగా ఎట్లాంటి టేబుల్ ఒకటి వేయటం, దాని మీద పడుకోవడం, ఏసీ రూములు ఇవ్వడం కావచ్చు, భోజన సదుపాయాలు కావచ్చు, ఎక్కడికక్కడ విఐపి ట్రీట్మెంట్లు. సో ఆ విఐపి ట్రీట్మెంట్లు ఇవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే వైసీపీకి సంబంధించిన వ్యవహారాలు. అంటే ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఒకటి, అది గోరంట్ల మాధవ లేకపోతే నందిగం సురేష, బోరుగడ్డ అనిల వీళ్ళెవ్వరు కాదు, వైసీపీ వాళ్ళు, వైసీపీ సానుభూతి పరులు, వైసీపీలో యాక్టివ్గా ఉన్న నాయకులు ఎవరైనా సరే అరెస్ట్ అయితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎక్కడైనా సరే వాళ్ళకి ఇదే తరహా విఐపి ట్రీట్మెంట్లు ఇవ్వాలి, మంచిగా నడవాలి అనే ఉద్దేశంతో. అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తానే ఉంటాయి. సో ఈ క్రమంలో ఎవరికైనా సరే సేఫ్టీ ఉండాలి అని అంటే ముందుగానే మనం అడ్వాన్స్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ లాబీయింగ్లు చేసేసుకొని సదరు పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరిని మ్యానిపులేట్ చేసేసి పెట్టుకున్నారా? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? ఒక మాజీ పోలీస్ అధికారి, మాజీ ఎంపీ అయినటువంటి Gorantla Madhav, పైగా ఆయన రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా సిగ్గుతో తలదించుకునేలాగా చేసింది ఈ మాజీ ఎంపీనే ఆ వీడియో రిలీజ్ చేసి. అటువంటి ఆయనకు కూడా ఈ విధంగా ఎక్కడికక్కడ అంతర్గతంగా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అని అంటే ఇక చూడండి వాళ్ళ నెట్వర్క్ ఎంత స్ట్రాంగ్గా ఉందనేది.
సో వైసీపీ నెట్వర్క్ ముందు కూటమి తలవంచక తప్పదా? ఇక జరిగిన తప్పుల్ని కూడా మరి అలాగే కంటిన్యూ అయిపోయేలాగా పరిస్థితి కనిపిస్తూనే ఉంది. మరి ఈ తరుణంలో గోరంట్ల మాధవ్కి సంబంధించిన వ్యవహారంలో మరి పోలీసు ఎంతమంది బలైపోయారండి? ఇప్పుడు 11 మంది పోలీసులు. ఇట్లా వైసీపీకి ఫేవర్గా నడుచుకొని వాళ్ళ కెరీర్నే పణంగా పెట్టి ఆ రకంగా బలి చేసుకుంటున్నారు అని అంటే అసలు వాళ్ళకి ఇంకా అంతర్గతంగా ఎంతెంత ముట్ట పెట్టారు ఏంటి అనేది కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. సాధారణంగా ఎవరైనా సరే ఒక పోలీసు అతని జీతభత్యాలు, అతని ఇన్సెంటివ్స్, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్, వాళ్ళ కెరీర్ని పణంగా పెడుతున్నారు కాబట్టి వాటన్నిటిని లెక్కలు వేసుకొని వాటిని మించేలాగా ఆఫర్ ఉంటేనే కదా ఎవరైనా సరే వాటికి తలంచేది. సో ఇక్కడ డబ్బుకేం తక్కువ లేదు కదా మనకి, మన దగ్గర బ్రహ్మాండంగా ఉంది, ఎంత కావాలంటే అంత ఉంది, ఎవరికి ఎంత కావాలంటే 10 రూపాయలు ఇవ్వాల్సిన చోట 1000 రూపాయలు కూడా ఇచ్చేంత కెపాసిటీ ఉంది వాళ్ళకి. సో ఆ విధంగా డబ్బు ఉంది కాబట్టి, సో ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎవడో ఒకడు ఏదో సున్నా దగ్గర పడిపోతాడు అన్నట్లు. సో ఇక్కడ ఆ పోలీస్ అధికారులను కావచ్చు, లేకపోతే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లను కావచ్చు, ఎక్కడికక్కడ మ్యానిపులేట్ చేయటం, ఈ విధంగా వాళ్ళని లోబరుచుకోవటం. సో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ వీళ్ళ హవాకి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా కొనసాగించేలాగా చేసుకుంటున్నారు. సో ఆ విధంగా వీళ్ళు నెట్వర్క్ మొత్తం సెటప్ చేసుకున్నారా? సో ఇంతవరకు ఏ ప్రభుత్వంలో కూడా ఈ విధంగా లేదు పరిస్థితి. అధికారంలో ఉన్న పార్టీకి కాకుండా ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీ నాయకులకి ఆ విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అని అంటే ఇక వాళ్ళు ఏ రకంగా ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారు, ఏ రకంగా చేశారు, సో వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, ఆ తప్పులకు జరిగిన పరిణామాలు కావచ్చు, ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు ముందే ఎజ్యూమ్ చేసుకుంటున్నారు అని అంటే సో వాళ్ళ నెట్వర్క్ని మనం అర్థం చేసుకోండి. అలాగే వాళ్ళ దగ్గర సొమ్ము ఉంది కదా, సొమ్ము ఉన్నప్పుడు ఏముంది, డబ్బుకు లోకం దాసోహం అంటారు పెద్దలు, ఊరకనే అనలా. సో వాటన్నిటికీ ప్రత్యక్ష ఉదాహరణగానే ఇప్పుడు జరుగుతున్న ఘటనలను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు గోరంట్ల మాధవ్కి సంబంధించిన వ్యవహారంలో అయితే ఆయనకు పడే శిక్షలు మాత్రం సర్వసాధారణంగా ఉండవని చెప్పేసి చాలామంది న్యాయ నిపుణులు చెబుతూ ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఎక్కువ కాలం జీవితం, ఆ యొక్క జైలు జీవితం గడపవలసిన పరిస్థితి అయితే మాత్రం గోరంట్ల మాధవ్కి కనిపిస్తూ ఉంది అన్నట్లు ఉంది. అంటే ఆ సెక్షన్లో నమోదు చేయడం కావచ్చు, ఆయన ఇంకా వ్యవహరించే తీరు, అప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్న సమయంలో ఏ రకంగా చేశారు? ఎవరైనా ఎంపీ అంటే ఏంటండి, ఎంత ఉన్నతమైన పరిస్థితి అది. పార్లమెంటరీ స్థానాల్లో అక్కడ వాయిస్ను వినిపించేంత అవకాశం ఉన్నది. అటువంటి వ్యక్తి కూడా ఆ రకంగా ఆ వీడియోలు ఇవన్నీ చేసి మరలా బొక్కాయించడం. అసలు ముందేం చేయాలంటే ఆ వీడియోకి సంబంధించిన అంశం తెరపైకి తీసుకురావాలి. అది ఎందుకని తీసుకురావట్లేదు అర్థం కావట్లే. ఇప్పుడు గతంలో జరిగిన కేసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. కానీ ఆ వీడియోకి సంబంధించింది మాత్రం ఎందుకు బయటకు రావట్లా? ఆ వీడియోని ఎందుకు బయటకు తీయాలి అని అంటే మన దేశ ప్రతిష్టను దిగజార్చిన వీడియో అది.
మరి అటువంటి వీడియో పైన మాత్రం కూడా ప్రభుత్వం ఎందుకని కాన్సన్ట్రేట్ చేయట్లేదు? దానిపైన కూడా కాన్సన్ట్రేట్ చేసి తీస్తే అసలు వ్యవహారం బయటకు వస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది ఏంటి, ఒకవేళ నిజంగానే ఆ వీడియోలో ఉన్నది Gorantla Madhav కాదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు కదా, అదే కనుక నిరూపించుకోగలిగారు అనుకోండి వాళ్ళకే మంచిది అవుతుంది. అలా కాకుండా అది అతనే తేలింది అనుకోండి, ఇక అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఊహించుకోండి మీరే. సో ఇంత నీచంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు వ్యవహరించారా అని చెప్పేసి అది కన్ఫర్మ్ చేసినట్టే ఉంటుందా? సో అందు గురించే బహుశా ఈ అంశం జోలికి వెళ్ళట్లేదేమో. మన రాష్ట్ర పరువు మనమే తీసుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఏమైనా వెనకడుగు వేస్తుందని కూడా ఆలోచించవలసిన పరిస్థితి. పోనీ అదంతా అయిపోయింది. మొన్న టికెట్ కూడా ఇవ్వలేదు కదా వాళ్ళ అధిష్టానం, ఎందుకు ఇవ్వలేదు అన్నా సరే ఆత్మపరిశీలన చేసుకోవాలిగా, చేసుకోరు. కానీ ఇప్పుడు మాత్రం మరలా తైక్మంటా వచ్చేసి వాళ్ళపైన వీళ్ళపైన అటాకులు చేయటం, వార్నింగ్లు, దాడులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో దీనిపైన మరి పోలీసులు కూడా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు కదా. కనీసం ఏ ఒక్కరు కూడా ప్రతిఘటించడమో లేకపోతే దాన్ని ఆపడమో ఏమి చేయలే. అదే సర్వ జనరల్ మనిషి అనుకోండి, ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా లాఠీ తీసి ఛార్జ్ చేస్తారు అతని పైన. మరి గోరంట్ల మాధవ్ని ఏమనుకుంటా ఎక్కడిక్కడ ఆగండి ఆగండి సార్ అంటే ఇంకా మరి ఆయన ఇంకా పోలీస్ అధికారి అనుకుంటున్నాడా లేకపోతే ఎంపీ అనుకుంటున్నాడా? రెండు మాజీలే కదా. మరి ఎందుకు ఆ విధంగా ఆయన మాత్రం బ్రహ్మాండంగా ట్రీట్ చేస్తూ ఉండారు? మరి ఇక్కడ చూస్తేనేమో ఆ చేబ్రోలు కిరణ్కేమో ఆ డస్ట్బిన్లో వేసి కవర్ తీసుకొచ్చి ఆ కుర్రోడు మొహాన్ని వేసారు. అట్లా ఉంది మరి పరిస్థితి. సో అక్కడ అధికారంలో ఉన్నది కూటమే లేదా జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇంకా కొంత కన్ఫ్యూజన్ అయితే వచ్చేలాగా ఆ యొక్క పనితీరుని బట్టి అర్థం చేసుకోవాలి. సో మొత్తం మీద పోలీసుల వ్యవహార శైలి మాత్రం ఇంకా ఆ పాత వాసన పోలేదు అనేది ముమ్మాటికి వాస్తవమే అనే దానికి తార్కాణంగా ఈ యొక్క గోరంట్ల మాధవ్ ఎపిసోడ్లో మనకు అర్థమవుతుంది. మరి చూద్దాం ఈ ఎపిసోడ్లు మరి ఇంకా ఎంతమంది కేసులు ఈ రకంగా వ్యవహరిస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ గోరంట్ల దెబ్బకి మరో 11 మంది పోలీసులు బలైపోయారు అనే దానిపైన మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.